విజిలెన్స్ కమిషనర్ గారికి, రిటైర్ అవుతున్నటువంటి సీతారాం సార్కి, ఇక్కడ ఉన్నటువంటి అధిక కొలీగ్స్కి, ఆంధ్ర నుంచి వచ్చిన అధికారులందరికీ నమస్కారం. సీతారాం సార్ చాలా కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఆయన కమిట్మెంట్ అంటే సార్తో పాటు నేను సెక్షన్లో వర్క్ చేయలే కానీ సార్ సార్తో అసోసియేషన్ ఉంది. అంటే రెండు మూడు రెండు మూడు మాటల్లో చెప్తా. ఆయన కమిట్మెంట్ ఎంత అంటే ఫైల్స్లో వీళ్ళు చెప్పారు, ఫైల్స్లో కాకుండా అంటే ఇది సందర్భం కావచ్చు కాకపోవచ్చు, తెలంగాణ ఉద్యమ టైంలో అందరూ బయటకు వచ్చి ధర్నా చేసే టైంలో ఆయన ఎంత కమిట్మెంట్తో, అంటే ఒకటి నమ్మిండంటే అంత కమిట్మెంట్తో ఉండే వ్యక్తి. సో సార్లో ఆ రోజు ఆ కమిట్మెంట్ చూసిన తర్వాత గవర్నర్ ఆఫీసులో నేను సార్ దగ్గర రెండు మూడు సార్లు పోయినా. నా మిత్రుడు రామచంద్ర ఉన్నప్పుడు, నేను సత్తుపల్లి మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు ఒక ఇష్యూలో అడ్వైజ్ కోసం పోయినప్పుడు సారు చాలా డెడికేటెడ్గా నాకు ఆ విషయం డే మొత్తం సార్ దగ్గర కూర్చోబెట్టుకొని అడ్వైజ్ ఇచ్చేసి ఒక ఇష్యూలో దీన్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలంటే చాలా క్లియర్గా చెప్పారు. సో సార్ యొక్క ఆ రోజు చెప్పినటువంటి ఆ విషయము నాకు తర్వాత ఫర్దర్గా నేను బయట మున్సిపల్ కమిషనర్గా ఏడు సంవత్సరాలు చేసిన చేసిన ప్రతి చోట నాకు చాలా ఉపయోగపడ్డది. దాంతోపాటు ఈరోజు సారు రిటైర్ అయినట్టు కనిపించట్లా. జనరల్గా కొద్దిగా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు చూడండి, అట్లా లేట్ వయసులో సార్ పెళ్లి చేసుకున్నట్టే అనిపిస్తుండు. సారు సిక్స్టీ వన్ అంటే ఎవరు నమ్మే పరిస్థితి అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సిక్స్టీ వన్ ఇయర్స్ మన రిటైర్మెంట్. సార్ ఇంకా కొత్త బిడ్డలు కొత్త పెళ్లి కొడుకులు ఎక్కువ ఉన్నారు. అది పెట్టిన తర్వాత ఇంకా సేమ్ పెళ్లి కొడుకు లెక్కనే ఉన్నారు sir. Anyhow congratulation sir, I wish you all the best sir in future life. Thank you.